కెనడాలో ఏప్రిల్ 28న మధ్యంతర ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ మేరకు ప్రస్తుత ప్రధాని మార్క్ కార్నీ ఆదేశాలు జారీ చేశారు. కెనడా పార్లమెంట్లో మొత్తం 338 సీట్లున్నాయి. ఈసారి లిబరల్, కన్జర్వేటివ్ పార్టీల మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. కెనడా మధ్యంతర ఎన్నికలకు ప్రధాని మార్క్ కార్నీ తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఏప్రిల్ 28న కెనడా పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతాయి. కెనడా పార్లమెంట్లో మొత్తం 338 సీట్లున్నాయి. కాగా ఈసారి లిబరల్, కన్జర్వేటివ్ పార్టీల మధ్య ప్రధాన పోటీ నెలకొంది. కాగా లిబరల్ పార్టీకి చెందిన మార్క్ కార్నీ ఇటీవల కెనడా నూతన ప్రధానిగా ఎన్నికయ్యారు. జస్టిన్ ట్రూడో ప్రధానిగా పదవి విరమణ చేయడంతో మార్క్ కార్నీకి అవకాశం వచ్చింది. దీంతో 9 ఏళ్ల జస్టిన్ ట్రూడో పరిపాలనకు తెరపడింది. ఈ నేపథ్యంలో ప్రధాని పదవి కోసం ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో మార్క్ కార్నీ ఎన్నికయ్యారు. 60 ఏళ్ల కార్నీ సుదీర్ఘకాలం పాలన అనుభవం ఉంది. ప్రధానిగా బాధ్యతలు చేపట్టి తక్కువ రోజులే అయినప్పటికీ మార్క్ కార్నీ ఏ రోజు కెనడా ప్రయోజనాలపై రాజీ పడలేదు. అమెరికాను కాదని మార్క్ కార్నీ తన తొలి విదేశీ పర్యటనకు యూరప్ను ఎంచుకున్నారు. తొలి విదేశీ పర్యటనలో భాగంగా ముందుగా ప్యారిస్ వెళ్లారు. అక్కడ ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్తో మార్క్ కార్నీ భేటీ అయ్యారు. మార్క్ కార్నీకి యునైటెడ్ కింగ్డమ్తో మంచి అనుబంధం ఉంది. 300 ఏళ్ల చరిత్ర కలిగిన బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ గవర్నర్గా మార్క్ కార్నీ కొంతకాలం పనిచేశారు. ఇది 2013 నాటి ముచ్చట. అంతేకాదు, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కు గవర్నర్గా పనిచేస్తున్న తొలి బ్రిటిషేతరుడు మార్క్ కార్నీయే. అంతేకాదు, 2018లో ఆయన్ను బ్రిటన్ పౌరసత్వం కూడా లభించింది. అయితే లిబరల్ పార్టీలో క్రియాశీలక పాత్ర నిర్వహించడానికి వీలుగా బ్రిటన్ పౌరసత్వాన్ని మార్క్ కార్నీ వదులుకున్నారు. అంతేకాదు, ప్రతిష్టాత్మకమైన ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఆయన చదువుకున్నారు. కాగా కన్జర్వేటివ్ పార్టీ తరపున పియరీ పోలివర్ రంగంలో ఉన్నారు. పియరీ పోలివర్ 45 ఏళ్ల యువకుడు. వైఫల్యాలను ఎండగట్టి కన్జర్వేటివ్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు పోలివర్. ఇదిలా ఉంటే కెనడా ఎన్నికలకు మొత్తం 37 రోజుల సమయం ఉంది.